ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ధాత్రితో లక్ష్మీప్రియ క్రియేషన్స్కి స్వాగతం. ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో వచ్చేసాను. ఈ 2024 సంవత్సరంలో అక్షయ తృతీయ ఏ తేదీన వచ్చింది, తిథి ఏమిటి, పూజా సమయాలేంటి, అక్షయ తృతీయ విశిష్టత ఏమిటి, బంగారము వెండి ఏ సమయంలో కొనాలి, బంగారం కొనలేని వాళ్ళు ఏమి సమర్పిస్తే అక్షయం వలె సంపద చేకూరుతుంది అన్న విషయాలన్నీ కూడా ఈ వీడియోలో వివరిస్తాను. తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది వైశాఖ మాసంలో శుక్లపక్షంలో తదియ తిథి నాడు అక్షయ తృతీయ పండుగ జరుపుకుంటాము. ఈసారి 2024 సంవత్సరంలో అక్షయ తృతీయ ఎప్పుడు వచ్చింది, ఈ పండుగ ప్రాముఖ్యత, శుభముహూర్తము వివరాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఏడాది అక్షయ తృతీయ మే 10వ తారీఖున శుక్రవారం వచ్చింది. ఈ రోజున బంగారం కొనుగోలు చేసి లక్ష్మీ పూజ చేస్తే కలిసి వస్తుందని అంతా అనుకుంటారు. అసలు అక్షయ తృతీయ ఎందుకు జరుపుకుంటామో తెలుసుకుందాం. ఏటా వైశాఖ శుద్ధ తదియ రోజున అక్షయ తృతీయ జరుపుకుంటారు. హిందువులకు జైనులకు ఈ పండుగ చాలా ప్రత్యేకం. ఈ ఏడాది అక్షయ తృతీయ మే 10 శుక్రవారము వచ్చింది. ఈ తిథి ఉదయము 5:48 నుండి తదియ గడియలు ప్రారంభమై రోజంతా తదియ ఉంది. అక్షయ తృతీయ విశిష్టత ప్రత్యేకత ఏమిటంటే, మనము కొత్తగా ఏదైనా పని ప్రారంభించే ముందు ఆ రోజు తిథి, వారము, నక్షత్రము చూసుకొని వర్జము, దుర్ముహూర్తము లేకుండా చూసుకుంటాము. అమృత గడియలు తప్పనిసరిగా చూసుకుంటాం. అయితే అక్షయ తృతీయ రోజున అవేమీ చూసుకోవనవసరం లేదు. ఈ రోజు మొత్తము అమృత గడియలతో సమానమే. అక్షయ తృతీయకు అంత ప్రత్యేకత ఎందుకంటే ఐశ్వర్యానికి రక్షకుడిగా కుబేరుడు నియమితుడైన రోజున ఆ శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని పెళ్లి చేసుకున్న రోజు కూడా ఇదే అని చెబుతారు. అందుకని ఈరోజు అమ్మవారిని అలంకరిస్తారు. అందుకే బంగారం కొనుగోలు చేసి అలంకరింపజేయాలనే సెంటిమెంటు మొదలైంది. కానీ అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించాలి, కానీ బంగారంతో అలంకరించాలని ఎక్కడా చెప్పలేదు. ఏ పురాణంలో కానీ ఏ శాస్త్రంలో కానీ చెప్పలేదు. దాన ధర్మాలు చేస్తే పుణ్యము అక్షయమవుతుందని శివుడు పార్వతీదేవికి స్వయంగా చెప్పినట్లు శివపురాణంలో ఉంది. ఈరోజు చేసిన హోమాలు, దానాలు, పితృదేవతలకు దేవతలకు చేసే పూజలు క్షయం కాకుండా అక్షయంగా ఉంటాయని, అందుకే అక్షయ తృతీయ అని పేరు వచ్చిందని శ్రీకృష్ణుడు ధర్మరాజుకు వివరించాడు. అక్షయ తృతీయ ఆరంభమైన రోజు కూడా వైశాఖ శుద్ధ తదియ రోజునే అని విష్ణు పురాణంలో ఉంది. ఈ అక్షయ తృతీయ రోజే నిరుపేద అయిన కుచేలుడిని శ్రీకృష్ణుడు అనుగ్రహించాడు. శ్రీకృష్ణుని అనుగ్రహంతో ఈ రోజుతో కుచేలుడి దారిద్ర్యము తీరిపోయి సంపన్నుడయ్యాడు. శ్రీ మహావిష్ణువు అవతారాలలో ఒకటైన పరశురాముడు వైశాఖ శుద్ధ తదియ రోజు రేణుక జమదగ్ని దంపతులకు కుమారుడిగా జన్మించాడు.
పవిత్ర గంగా నది భూమిని తాకిన పర్వదినం కూడా అక్షయ తృతీయే. వ్యాస మహర్షి మహాభారతము వినాయకుడి సహాయంతో రాయటం మొదలెట్టిన రోజు అక్షయ తృతీయే. అరణ్యవాసంలో ఉన్న పాండవులకు సూర్యుడు అక్షయ పాత్ర ఇచ్చిన రోజు అక్షయ తృతీయ రోజే. కుబేరుడు సమస్త సంపదలకు రక్షకునిగా నియమితుడైనది ఈ రోజే. కటిక దారిద్ర్యమును అనుభవిస్తున్న ఓ పేదరాలి ఇంటికి భిక్షకు వెళ్లిన జగద్గురువు ఆది శంకరాచార్యులు కనకధారా స్తోత్రము పఠించి ఆ ఇంటిని బంగారంతో నింపిన రోజు కూడా ఇదే. ఒడిశాలో పూరీ రథయాత్ర సంబరాల కోసం రథ నిర్మాణాన్ని అక్షయ తృతీయ రోజే ప్రారంభిస్తారు. బృందావనంలోని బంకే విహారీ ఆలయంలో కొలువైన శ్రీకృష్ణుని పాదాలు దర్శించుకునే అవకాశము అక్షయ తృతీయ రోజు మాత్రమే దక్కుతుంది. సింహాచలం క్షేత్రంలో అప్పన్న నిజరూప దర్శనం చందనోత్సవం ప్రారంభమయ్యే రోజు అక్షయ తృతీయ రోజే. ఇంకా చెప్పాలంటే మహాభారత సమయంలో ద్రౌపదీదేవికి వస్త్రాపహరణం జరిగిన రోజు ఈ రోజేనండి. ఈరోజు శ్రీకృష్ణుణ్ణి ప్రార్థించగా ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు ద్రౌపదికి లెక్కలేనన్ని చీరలని ప్రసాదించి ద్రౌపది మానాన్ని కాపాడిన రోజు కూడా ఈ రోజేనండి. ఇంతటి విశేషత ఉందండి ఈ అక్షయ తృతీయ రోజుకి. ఈ అక్షయ తృతీయ రోజున మనము ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని, అలాగే కుబేరుణ్ణి, అలాగే ఆ మహావిష్ణువును కూడా తప్పకుండా పూజించాలి. ఇంతటి విశేషమైనటువంటి ఈ అక్షయ తృతీయ రోజు 2024 సంవత్సరంలో ఎప్పుడు వచ్చింది అంటే శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, శుక్లపక్షం, తృతీయ తిథి 2024 సంవత్సరం మే 10వ తారీఖు శుక్రవారం రోజున రెండు తిథులు కలయిక ఏర్పడిందండి. విధియా తిథి ఉదయం 6 గంటల 12 నిమిషముల వరకు ఉంటుంది. తదియా తిథి తెల్లవారుజామున మనకి 5 గంటల 3 నిమిషముల వరకు ఉంటుంది. హిందూ పంచాంగం ప్రకారం సూర్యోదయంలో ఏ తిథి అయితే ఉంటుందో ఆ రోజున మనం ఆ తిథిగా పరిగణిస్తాం. కాబట్టి తృతీయ తిథి మనకి మే 10వ తేదీ శుక్రవారం రోజున ఉంది. కాబట్టి 2024 సంవత్సరంలో అక్షయ తృతీయ పండుగని మనము మే 10వ తేదీన శుక్రవారం రోజున జరుపుకోవాలి. 2024 సంవత్సరంలో అక్షయ తృతీయ పండుగ మనము మే 10వ తేదీన శుక్రవారం రోజున అయితే జరుపుకోవాలి. నక్షత్రం వచ్చేసి రోహిణి నక్షత్రం మనకి ఉదయం 10 గంటల 40 నిమిషంల వరకు అయితే ఉంటుంది. శుభ సమయాలు ఉదయము 10 గంటల 40 నిమిషముల వరకు అయితే ఉంటుంది. ఈరోజు శుభ సమయాలు అశుభ సమయాలు చూసుకున్నట్లయితే అభిజిత్ ముహూర్తము ఉదయం 11 గంటల 47 నిమిషముల నుంచి 12 గంటల 38 నిమిషముల వరకు అభిజిత్ ముహూర్తము ఉంది. ఈరోజు అమృత గడియలో అయితే శుభముహూర్తము వచ్చేసి మనకి రాత్రి 1 గంట 30 నిమిషముల నుంచి 3 గంటల 12 నిమిషముల వరకు మనకి అర్ధరాత్రి నుండి ఈ సమయంలో అయితే మంచి సమయం ఉందండి. ఈరోజు బ్రహ్మ ముహూర్తము వచ్చేసి మనకి ఉదయము 4 గంటల 3 నిమిషముల నుంచి 5 గంటల 1 నిమిషం వరకు ఉందండి. ఈ రోజున శుభ సమయాలు చూసుకున్నట్లయితే రాహుకాలము ఉదయం 10 గంటల 36 నిమిషముల నుంచి 12 గంటల 12 నిమిషముల వరకు, యమగండము మధ్యాహ్నము 3 గంటల 24 నిమిషముల నుంచి 4 గంటల 59 నిమిషముల వరకు ఉంది. దుర్ముహూర్తము ఉదయము 8 గంటల 22 నిమిషముల నుంచి ఉదయము 9 గంటల 13 నిమిషముల వరకు ఉంది. మళ్ళా దుర్ముహూర్తము మధ్యాహ్నం 12 గంటల 38 నిమిషముల నుంచి 1 గంట 29 నిమిషముల వరకు దుర్ముహూర్తం ఉందండి. వర్జ్యము సాయంత్రం 4 గంటల 15 నిమిషముల నుంచి 5 గంటల 49 నిమిషముల వరకు ఉంది. మనకు ఈ మంచి సమయములు అయితే ఉన్నాయండి. ఈ అక్షయ తృతీయ రోజున దుర్ముహూర్తాలు, వర్జ్యాలు, రాహుకాలాలు ఏమి చూసుకోకుండా రోజంతా కూడా మంచిదే అని అంటారు. అయితే ఖచ్చితంగా ఈ సమయాలు కావాలనుకున్న వారి కోసం ఇక్కడ వివరిస్తున్నాను. మరి ఈ అక్షయ తృతీయ రోజున పూజ ఏ సమయంలో చేసుకోవాలి, వాటి సమయాలు ఇప్పుడు నేను తెలియజేస్తాను. అక్షయ తృతీయ రోజున పూజ చేసుకోవాల్సిన పూజా సమయము ఉదయం 6 గంటల నుంచి ఉదయం 9 గంటల 20 నిమిషముల వరకు, సాయంత్రము 5 గంటల 55 నిమిషముల నుంచి రాత్రి 9 గంటల లోపు మీరు ఎప్పుడైనా పూజ చేసుకోవచ్చు. ఈ రోజున బంగారము, వెండి కొనాల్సిన సమయం వచ్చేసి ఉదయము మీరు 10 గంటల లోపు ఎప్పుడైనా కొనవచ్చండి. లేదంటే సాయంత్రము మీరు 5 గంటల 55 నిమిషముల నుంచి మీరు రాత్రి 9 గంటల లోపు ఎప్పుడైనా సరే కొనవచ్చు. చాలామంది బంగారము కొనలేని వాళ్ళైతే ఉంటారండి. వాళ్ళు ఏ వస్తువులు కొంటే మంచిది అంటే ఈరోజు ఒక కొత్త ఉప్పు ప్యాకెట్ అయితే మీరు తప్పకుండా తెచ్చుకుంటే లక్ష్మీదేవి స్థిర నివాసం అయితే ఉంటుంది అని చెప్తారండి. చాలా శక్తివంతమైన రోజు అండి. ఎందుకంటే మనకి ఈ సంవత్సరం అక్షయ తృతీయ శుక్రవారం రోజున వచ్చింది. పైగా మనము ఆ రోజున లక్ష్మీదేవిని ఎక్కువగా ప్రీతిగా పూజ చేస్తాం కాబట్టి ఆ రోజైతే మీరు కొత్త ఉప్పు ప్యాకెట్ని కళ్ళ ఉప్పు అయితే తెచ్చిపెట్టుకోండి. సాల్ట్ కాదండి, లక్ష్మీదేవి పూజలో పెట్టుకొని పూజ చేయండి. ఇంకా కొన్ని మంగళకరమైన వస్తువులు అంటే లక్ష్మీదేవి కటాక్షం కోసం బియ్యము, అలాగే పప్పు ధాన్యాలు, లవంగాలు, యాలకులు, జవ్వాది పొడి, పచ్చకర్పూరము, కస్తూరి, లక్ష్మీ గవ్వలు, తామర గింజలు, ఇంకా అమ్మవారికి సంబంధించినటువంటి మంగళకరమైన వస్తువులు, అలాగే దక్షిణావృత శంఖము, ఇలా ఏవైనా సరే మీరు ఇంటికి తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని పూజ చేసినట్లయితే మీకు చాలా మంచి జరుగుతుందండి. ఈ రోజున ఏ వస్తువును కొన్నా కూడా మనకి అక్షయం వలె సంపద అనేది వృద్ధి చెందుతూ ఉంటుంది అని ఒక నమ్మకం. కాబట్టి మీకు వీలైనంత వరకు కనీసము చిన్న చిన్న వస్తువులైనా కొని తెచ్చుకోవటానికి ప్రయత్నం చేయండి. ఈ వీడియోలో 2024 సంవత్సరంలో అక్షయ తృతీయ పండగ ఎప్పుడు వచ్చిందో తెలియజేశాను కదా.
నేను మరో వీడియోలో అక్షయ తృతీయ రోజున పూర్తి పూజ విధానము ఎలా చేయాలో ఆ వీడియోలో నేను తెలియజేస్తానండి. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే 10 మందికి తెలియజేయండి. అలాగే ఎంతో కొంత ఉపయోగపడితే మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. మా వీడియోల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగా వస్తాయి. మా వీడియోల్ని మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం, ఉంటానండి.